హాయ్ అండి, welcome to Neelu's cooking world. ఈరోజు వీడియోలో ఒక డిఫరెంట్ రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది వేడి వేడి అన్నంతో నెయ్యి వేసుకుని తింటుంటే అద్భుతంగా ఉంటుంది. ఒక కొత్త రుచిని ఎంజాయ్ చేస్తారు. ట్రెడిషనల్ రెసిపీ తింటున్న ఫీల్ వస్తుంది. చికెన్తో మీరు ఎన్నో వెరైటీస్ చేసుంటారు, కానీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీకి మీరు ఫ్యాన్ అయిపోతారు, అంత బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్ రెసిపీని ఇష్టపడేవారు ఇలా చేస్తే చికెన్ తెచ్చిన ప్రతిసారి ఇలానే చేస్తారు, అంత బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా అడిగి మరీ వడ్డించుకొని తింటారు. అయితే ఆలస్యం చేయకుండా రెసిపీ ప్రాసెస్లోకి వస్తే, ముందుగా ప్యాన్లో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక 2 పెద్ద ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూ దగ్గరుండి వేయించుకోవాలండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక జాలి గరిటెలో వేసి ఆయిల్ మొత్తం స్ట్రెయిన్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టేసి చల్లారి పెట్టుకోవాలి. ఈలోపు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలా ఆనియన్స్ అనేది గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మీ కారానికి సరిపడా ఎండుమిర్చిని కూడా ఫ్రై చేసి అదే ప్లేట్లో వేసుకోవాలి. ఒక పెద్ద వెల్లుల్లిపాయ పాయ మొత్తాన్ని తీసుకొని ఇలా పీల్ తీసేసి చక్కగా ఇలా ఎర్రగా వేయించుకొని అదే ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 4-5 పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఎర్రగా ఫ్రై చేసుకొని అదే ప్లేట్లో తీసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేయించేటప్పుడు కొద్దిగా జాగ్రత్త వేయించుకోవాలండి, లేకపోతే చింది మీద పడుతుంది. అలా కాకుండా ఇలా ఎర్రగా ఫ్రై చేసుకొని అదే ప్లేట్లో వేసుకోవాలి. కరివేపాకును కూడా తీసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి ఇలా కరివేపాకును మొత్తం తీసుకొని అదే సేమ్ ప్లేట్లో వేసుకొని ఇలా అంతా చల్లారేలాగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఉండే ఆయిల్ మొత్తాన్ని తీసేసి ఒక 1 స్పూన్ వరకు ఆయిల్ ఉంచి ఒక 250 గ్రామ్స్ వరకు ఒక పావు కిలో వరకు చికెన్ని తీసుకొని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి వాష్ చేసి ప్యాన్లో వేసుకొని ఇలా ఆయిల్ అంతా పట్టేలా చక్కగా ఇలా మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచితే చికెన్లో ఉండే వాటర్ మొత్తం పైకి వస్తుంది. చూడండి, ఇలా చికెన్లో ఉండే వాటర్ మొత్తం పైకి వచ్చిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. లేదంటే మీ దగ్గర ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ ఉంటే 1 స్పూన్ వరకు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే మీ రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం వేసుకుని ఇలా అంతా కలిసేలా ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి ఒక హాఫ్ గ్లాస్ వరకు నీళ్లు వేసుకుని పీస్ అనేది మెత్తగా ఉడికేంత వరకు మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఇలా వేసిన నీళ్ళన్నీ ఇలా ఎగిరిపోయి పీస్ అనేది చాలా మెత్తగా చక్కగా ఫ్రై అవుతుంది. చూడండి, ఒక 2 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకొని పక్కకి దించేసి చల్లారబెట్టుకోవాలి.
ఈలోపు ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్లో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని చేయిని శుభ్రంగా వాష్ చేసి ఇలా అంతా కలిసేలా చక్కగా క్రష్ చేసుకోవాలి. మీరు చేత్తో చేయలేకపోతే గ్లౌజ్ అన్న వేసుకొని చేసుకోవచ్చు. ఇలా చేత్తో చేస్తేనే అసలైన టేస్ట్ వస్తుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా చక్కగా క్రష్ చేసి పక్కన పెట్టేసి చికెన్ కూడా కొద్దిగా చల్లారి ఉంటుంది. చికెన్ నుంచి బోన్ అనేది వేరు చేసుకొని ఇలా చేత్తో ఇది కూడా చక్కగా స్మాష్ చేసుకోవాలి. చూడండి, చికెన్ కూడా ఇలా మెత్తగా ఇలా క్రష్ చేసుకొని ఇందాక క్రష్ చేసి పెట్టుకున్న ఆనియన్స్లో వేసి ఇవి రెండు కలిసేలా చేత్తో చక్కగా కలుపుకోవాలండి. ఇలా అంతా కలిసేలా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేత్తో మిక్స్ చేసుకుంటేనే ఈ రెసిపీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, మీ పులుపుకు సరిపడా నిమ్మకాయ చెక్కని ఒక హాఫ్ నిమ్మకాయని ఇలా పిండుకోవాలండి. ఇలా వేసి ఇలా చక్కగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఎప్పుడు తినే చికెన్ మీకు బోరు కొడితే ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక కొత్త రుచిని మీరు ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంటుంది. తిన్న వాళ్ళు ఎవరైనా సరే ఇది ఎలా చేశారని అడగకుండా ఉండలేరండి, అంత టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చికెన్లో నెయ్యి అని మాత్రం అనకండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంత ఎంజాయ్ చేస్తూ తింటారో చూడండి. అస్సలు కామెంట్ చేయకుండా ఉండలేరు, అంత అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ సండే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా అడిగి మరీ వడ్డించుకొని తింటారండి, అంత బాగుంటుంది. అయితే తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో తప్పకుండా కమెంట్ చేయండి, నేను డెఫినెట్గా చేసి చూపిస్తాను. Thanks for watching.